ప్రస్తుతం చెప్పబోయే కథ పేరు కలలోని నిజం. సాధారణంగా ఆడవాళ్ళు చాలామందికి బంగారం అంటే విపరీతమైన వ్యామోహం ఉంటుంది. ఆ వ్యామోహం వల్ల భర్త ఎటువంటి ఇబ్బందులు గురవుతాడో అనేది ఒక ఇతివృత్తం ఈ కథలోది. కలలోని నిజం. ఒక దేశంలో కిళిందకుడు అనేవాడికి కరాళకంఠి అనే పరమ గయ్యాళి భార్య ఉండేది. కరాళకంఠికి బంగారం అంటే తగని వెర్రి. బంగారం సంపాదించుకురమ్మని భర్తను అస్తమానం వేపుకు తింటూ ఉండేది. భార్య పెట్టే బోరుతో జీవితం నరకమైపోయి కిళిందకుడు ఆత్మహత్య చేసుకోవాలని నిశ్చయించుకుని అడవికి పోయి ఒక చెట్టు కొమ్మకు తాడు కట్టి దాని చివర ఉచ్చు పెట్టి ఉచ్చులో తలదూర్చి గొంతుకు ఉరిపోసుకున్నాడు. అయితే కిళిందకుడు చావలేదు. చెట్టు కొమ్మ విరిగి పడటం చేత అతని మెడ చుట్టూ ఉచ్చు బిగేయలేదు. అతని పాటలు చూస్తూ ఆ చెట్టులో ఉండిన యక్షుడు ప్రత్యక్షమై కిళిందకుడు జీవితం పైన విరక్తి చెందిన కారణం తెలుసుకుని, ఈ గింజలు మూడు తీసుకుని ఇంటికి పో, రోజు రాత్రి నిద్రపోయే ముందు ఒక గింజ చొప్పున మింగు, వీటి మహిమ వల్ల నీకు బంగారం లభిస్తుంది అని చెప్పి మూడు గింజలు కిళిందకుడు చేతిలో పెట్టి అదృశ్యమయ్యాడు. కిళిందకుడు ఆ గింజలను ఇంటికి తీసుకుపోయి ఆ రాత్రి పడుకునేటప్పుడు ఒక గింజ మింగాడు. వెంటనే అతనికి మంచి నిద్ర పట్టేసింది. ఆ నిద్రలో అతనికి ఒక అపూర్వమైన కల వచ్చింది. అందులో అతను ఇంటి నుంచి నడుచుకుంటూ ఎన్నడూ ఎరుగని వింత ప్రదేశాల మీదుగా ఒక లోయలోని కొలను చేరుకున్నాడు. కొలను గట్టున ఎవరో దేవతా స్త్రీ ఎవరికోసమో ఎదురు చూస్తున్న దానిలాగా కూర్చుని ఉన్నది. కొలనులో ఒకే ఒక బంగారు తామర పువ్వు ధగధగా మెరుస్తూ కిళిందకుడు కంటపడింది. అతను ఆ తామర పువ్వును అదే పనిగా చూస్తూ ఉండటం గమనించి ఆ స్త్రీ చిరునవ్వు నవ్వి దాన్ని కోసి అతనికి ఇచ్చి వెనక్కి తిరిగి చూడకుండా వెళ్ళిపో అన్నది. తెల్లవారి కిళిందకుడు లేచి చూసుకునేసరికి తామర పువ్వు ఆకారంలో బంగారం అతని చేతిలో ఉన్నది. తాను రాత్రి కలలో చూస్తున్నది ఈ రూపంలో నిజమైంది అనుకుని అతను ఆ బంగారాన్ని తన భార్యకు అర్పించి తన కల గురించి వివరంగా ఆమెకు చెప్పాడు. తన భర్త అంత బంగారాన్ని తనకిచ్చినందుకు ఆమె సంతోషించగా భర్తను మెచ్చుకోవటానికి మారుగా అంత కొల నుంచి సాధ్యమైనన్ని తామర పూలు తీసుకురాక ఒకటే తెస్తావా అని భర్త మీద పడి చావగొట్టింది. మర్నాడు రాత్రి పడుకోబోతూ కిళిందకుడు మరొక గింజ మింగాడు. వెంటనే అతని శరీర బాధలన్నీ ఒడిగి సుఖమైన నిద్ర పట్టింది. తిరిగి అదే కొలను, అందులో ఒకే ఒక బంగారు తామర పువ్వు, అదే దేవతాస్త్రీ కలలోకి వచ్చాయి. ఈసారి కూడా ఆ స్త్రీ అతనికి బంగారు తామర పువ్వు కోసి ఇచ్చి పంపేసింది.
తన భర్త మళ్ళీ ఒక్క బంగారు తామరే సంపాదించడం చూసి కరాళకంఠి మండిపడింది. పట్టరాని ఆగ్రహంతో భర్తను వీధిలోకి ఈడ్చుకుపోయి పెద్ద గలాటా చేసింది. పది మంది పోగయ్యారు. వ్యవహారం రాజుగారి దాకా వెళ్ళింది. రాజుగారు ఆ భార్యాభర్తలను పిలిపించి, మీరు దేనికి వీధిన పడి కొట్టుకుంటున్నారు అని అడిగాడు. కిళిందకుడు జరిగినదంతా ఉన్నది ఉన్నట్టుగా చెప్పాడు. కీర్తిప్రతాప మహారాజు తాను విన్నది నమ్మలేక కిళిందకుణ్ణి అతని భార్యను తన భవనంలోనే ఉండమని, ఆ రాత్రి పడుకోబోయే ముందు కిళిందకుడి వద్ద ఉన్న మూడో గింజ తాను మింగి పడుకున్నాడు. రాజు కూడా నిద్రలో కొలను చేరుకున్నాడు. కానీ అతను కొలను కేసి చూడనే లేదు. దాని గట్టున ఉన్న దేవతాశ్రీ వద్దనే అతని దృష్టి ఆగిపోయింది. రాజు ఆమెను మోహించి పట్టుకోబోయాడు. ఆ స్త్రీ దూరంగా పరిగెత్తి అతన్ని వారిస్తూ, రాజా ఆగు, నేను స్వతంత్రురాలిని కాను, అలా కొలను కేసి ఒకసారి చూడు అన్నది. రాజు కొలనులోకి చూసేసరికి ఆ కొలనంతా రక్తంతో నిండి ఉన్నది. అందులో పాము తలలు విషజ్వాలలు కక్కుతూ మహాభయంకరంగా ఉన్నాయి. రాజా, నేను రాజ్యరమను. నాపై దృష్టి లేని వారికి ఆ పాము తలలు బంగారపు తామరలుగా కనిపిస్తాయి. ఆ తలలు కలవాడు రాక్షస భుజంగుడు. అతను నన్ను ఇక్కడ నుంచి కదలనివ్వడు. నన్నెవరైనా తాకినట్టయితే ఇద్దరికీ ప్రమాదం కలిగిస్తాడు. వాడు నశించనిదే నేను నీకు దక్కను అన్నది ఆ స్త్రీ. కీర్తి ప్రతాపుడు వెంటనే వల నుంచి కత్తి దూశాడు. రాజా, తొందరపడకు, వాడు ఎవరి వల్ల ఏ ఆయుధం చేత చావడు. వాడికి ఒకే విధంగా చావున్నది. నన్ను నిజంగా ప్రేమించిన వాడి హృదయ రక్తం వాడి తలల మీద చిలకరిస్తే వాడు చస్తాడు అన్నది రాజరమ. అలా అయితే నా హృదయ రక్తం వాడి తలలపైన చిలుపు అంటూ కీర్తి ప్రతాపుడు తన కత్తితో తన గుండెను చీల్చుకుని పడిపోయాడు. తిరిగి అతనికి స్పృహ తెలిసేసరికి ప్రభాత తూర్యనాదాలు వినిపించాయి. అతను కళ్ళు తెరిచి తాను తన సేనాగారంలోనే ఉండటము, రాజరమ తన పక్కనే కూర్చుని చల్లగా తన నుదురు నిమురుతూ ఉండడము కనిపించింది. అతని శయ్య చుట్టూ బంగారు తామరలు ధగధగా మెరుస్తున్నాయి. ఇదంతా కలా నిజమా అన్నాడు కీర్తి ప్రతాపుడు. కలలో నిజం అన్నది రాజరమ. అటు తర్వాత కీర్తి ప్రతాపుడు రాజరమతో సుఖ సంతోషాలతో మునిగి తేలుతూ బంగారు తామరలతో ప్రజలకు ఏ లోటు లేకుండా పరిపాలించాడు. కరాళకంఠి కూడా తన గయాళ బుద్ధి మానుకుని తన భర్త కిళ్ళిందగుడితో అనుకూలంగా ఉంటూ ఎంతో కాలం సుఖజీవనం గడిపింది. కథ సమాప్తం. రెండవ కథ Chilaka Josyam. ఒక ఊరిలో పున్నయ్య అనే పేద కాపు ఉండేవాడు. అతను బొత్తిగా మందమతి, ఏ పని సరిగ్గా చెయ్యలేకపోయేవాడు. పెరిగి పెద్దవాడయ్యేదాకా తల్లిదండ్రుల చేత చేతగాని చవట, అదృష్టహీనుడు అని తిట్లు తిన్నాడు. పెద్దవాడయ్యాక పెళ్లి చేసుకుని పెళ్ళాంచేత కూడా అదే మాటలు పడ్డాడు. అసలే దరిద్రము, అందులో భార్య చేత మాటలు పడటము సహించలేక పున్నయ్య ఒకనాడు ఇల్లు విడిచి దేశాల మీద బయలుదేరాడు.
ఊరు బయటనే ఒక చెట్టు కింద చిలక జోస్యుడు ఒకడు పున్నయ్యకు కనిపించాడు. యజమాని పంజరం తలుపు తెరవగానే అందులో ఉండి చిలక బయటికి వచ్చి పెట్టెలో అడ్డంగా పేర్చి ఉండే చీటీలలో ఒకదాన్ని తీసి తన యజమానికి ఇస్తుంది. దాన్ని చిలుక యజమాని చదివి వినిపిస్తాడు. అతని చుట్టూ కొందరు చేరి తలొక బేడా ఇచ్చి జోస్యం చెప్పించుకుంటున్నారు. పున్నయ్య కూడా చిలక జోస్యుడి చేతిలో ఒక బేడ పెట్టి చిలుక జోస్యం చెప్పమన్నాడు. చిలుక ఒక చీటీ తీసి ఇచ్చింది. జోస్యుడు దాన్ని చూసి ఇలా చదివాడు. నిన్ను దేవుడు కన్ను తెరిచి చూశాడు. ఇవాళ నుంచి నీకు మంచి అదృష్టం అదృష్టం పట్టింది కనుకనే నువ్వు ఈ మాట వింటున్నావు. పాపం మందమతైన పున్నయ్యకు ఈ మాటలు తలకెక్కక, అదృష్టం పట్టిందంటున్నావు, బాగానే ఉంది, కానీ అందుకు నేనేం చెయ్యాలి అని చిలక జోస్యుడిని అడిగాడు. ఉన్న బేడ కాస్త పోవటం మటుకే పున్నయ్యకు అర్థమైంది. ఏం చెయ్యాలా? ఏదైనా చెయ్యవయ్యా, నీకు అడ్డుండదు. ఎవడి మొహమైనా పగలదన్ను, ఎవడి నడ్డి అయినా విరగ్గొట్టు, ఎవరినన్నా జుట్టు పట్టుకుని జరజర ఈడ్చెయ్యి, నీకేమీ నష్టం రాదు, మంచే జరుగుతుంది, నీకు కలిసి వస్తుంది. అందాకా ఎందుకు, నీ కాళ్ల ముందున్న లంకె బిందెలను చాచి తనినా నీకు లాభమే అవుతుంది పో. నా చిలుక జోస్యం ఎన్నటికీ తప్పదు, దానికి తిరుగులేదు అన్నాడు చిలక జోస్యుడు. ఈ మాటలు పున్నయ్య తలకెక్కాయి. అతను ముందుకు సాగి కొంచెం సేపట్లో ఒక చెరువు గట్టు మీదకి వచ్చాడు. చెరువు గట్టు మీద ఒక తండ్రి కొడుకు కూర్చుని ఉన్నారు. తండ్రి దుర్భరమైన పంటి నొప్పితో బాధపడుతూ అమ్మా అబ్బా అని మూలుగుతున్నాడు. పున్నయ్య ఆ మనిషిని చూడగానే పిడికిలి బిగించి మూతి మీద బలం కొద్దీ కొట్టాడు. ఎవడో ముక్కు ముఖము తెలియని వాడు వచ్చి అకారణంగా తన తండ్రిని అలా కొట్టేసరికి కొడుకు ఎక్కడలేని ఆగ్రహము వచ్చింది. ఆ దెబ్బకు తండ్రి నోట నెత్తురు చిమ్మేసరికి ఆ కొడుకు పులిలాగా పున్నయ్య మీదికి లంఘించి, తంపుడు ముండా కొడక, మా నాన్నను కొడతావుట్రా అంటూ రెండు చేతులతో పీక పట్టుకున్నాడు. అదృష్టం కలిసి రావాలి అని పున్నయ్య అరిచాడు. తండ్రి కొడుకును బారిస్తూ, ఆ మనిషిని ఏమీ చెయ్యకురా, ఆ దెబ్బతో సలిపే పళ్ళు రెండు రాలిపోయాయి, బాధంతా పోయింది, ఆ మనిషి ఎవరో మంచి ఉపకారమే చేశాడు అన్నాడు. ఆ మాట విని కొడుకు ఆశ్చర్యంతో పున్నయ్యను విడిచిపెట్టాడు. దేవుడల్లే వచ్చావు బాబు, ఇందా ఈ డబ్బు తీసుకో అంటూ పళ్ళు ఊడినవాడు పున్నయ్య చేతిలో రెండు రూపాయలు పెట్టాడు. చిలుక జోస్యంలో నమ్మకం కుదిరి పున్నయ్య ముందుకు సాగాడు. కొంత దూరం వెళ్ళేసరికి అతనికి ఒక మనిషి విచిత్రమైన భంగిమలో కనిపించాడు. ఆ మనిషి నడ్డి నొప్పితో మెలితిరిగి చాలా బాధలో ఉన్నాడు. ఆ మనిషి ముఖం అవతల పక్కకి తిరిగి ఉన్నది. పున్నయ్య వెనక నుంచి ఆ మనిషిని సమీపించి చిలక జోస్యుడు చెప్పిన ప్రకారం కాలు చాచి ఆ మనిషి నడ్డి మీద బలం కొద్దీ తన్నాడు. ఆ తాపుకు ఆ మనిషి అంతెత్తు ఎగిరిపడి ఎవడ్రా నువ్వు అంటూ భీకరంగా పున్నయ్య మీదికి లంఘించాడు. పున్నయ్య భయపడి అదృష్టం కలిసి రావాలి అని గావుకేక పెట్టాడు.
అతన్ని చావగొట్టడానికి చెయ్యి ఎత్తిన ఆ మనిషి ముఖాన కోపం పోయి ఆశ్చర్యం వచ్చింది. తన నడ్డి నొప్పి కాస్త తీసేసినట్టు పోయింది అని అతను తెలుసుకున్నాడు. అయ్యా, ఈ నడ్డి నొప్పితో యమయాతన పడుతున్నాను, ఎన్ని మందులకు లొంగలేదు, నీ తన్నుతో తీరిపోయింది చూడు, నిటారుగా నిలబడగలిగాను. నిన్ను నిజంగా దేవుడే పంపాడు, ఇదిగో ఈ పది రూపాయలు ఉంచుకో అంటూ ఆ మనిషి పున్నయ్యకు డబ్బిచ్చాడు. పున్నయ్య మరింత ఉత్సాహంతో ఇంకా ముందుకు వెళ్ళాడు. ఒక ఇంట పెళ్లి అవుతున్నది. ఇంటి బయట చిన్న పందిరి కింద భజంత్రీలు మేళాలు చేస్తున్నారు. పున్నయ్య వాళ్ళని సమీపించి సన్నాయి వాయించేవాడిని జుట్టు పట్టుకుని జరజరా యువతలకి ఈడ్చాడు. అది చూసి రెండో సన్నాయివాడు, శృతి పెట్టేవాడు, డోలు వాయించేవాడు, తాళం వేసేవాడు పున్నయ్య పిచ్చివాడు అనుకుని తమ మనిషిని రక్షించడానికి యువతలకి వచ్చారు. మరుక్షణం వాళ్ళు కూర్చుని ఉండిన పందిరి కాస్తా కూలిపోయింది. అందరూ పోగయ్యారు. జరిగిందంతా విని పున్నయ్యను మహాపుణ్యాత్ముడు అని పొగిడారు. పెళ్లివారు వచ్చి పున్నయ్యకు ఇరవై రూపాయలు బహుమానమిచ్చి పెళ్లి అయిన దాకా ఉండి మరీ వెళ్ళమని వేడుకున్నారు. చిలుక జోస్యం ఫలిస్తున్నది అనుకున్నాడు పున్నయ్య. పెళ్లిలో నాగవల్లికి పానకపు బిందెలు తెచ్చారు. పున్నయ్య లోపలికి వెళ్తూ తన కాలికి సమీపంలో ఉన్న పానకం ఉన్న వెండి బిందెను చూశాడు. ఏదో బిందెను తనమని చిలక జోస్యుడు చెప్పిన మాట జ్ఞాపకం వచ్చిన పున్నయ్య ఆ బిందెను కాలితో ఒక్క తాపు తన్నాడు. బిందె దొర్లి బోర్లా పడి పానకమంతా నేలపాలయ్యింది. అది చూసిన వాళ్ళందరికీ పున్నయ్య మీద పట్టరాని ఆగ్రహం వచ్చింది. అందరూ అతన్ని నానా తిట్లు తిట్టసాగారు. చూస్తారేం, తన్ని అవతల గెంటక అని కొందరు ఉడుకు రక్తం వాళ్ళు కేకేశారు. అదృష్టం కలిసి రావాలి అని పున్నయ్య ఆక్రోశించాడు. ఇంతలో ఎవరో వచ్చి బోర్లా పడిన వెండి బిందెని ఎత్తి అయ్యో పామురా అని కేకపెట్టారు. అది బతికున్న పాము కాదు, చచ్చిపోయింది. అది పానకంలో ఉండి ఉండాలి. ఇక పున్నయ్యను మెచ్చుకోని వారు లేరు. అతనికి బ్రహ్మరథం పట్టేసి పరమశివుడే ఆ రూపంలో వేంచేశాడన్నారు. చిన్న పెద్ద అతని కాళ్లకు మొక్కారు. రెండు పక్షాల వాళ్ళు అతనికి బట్టలు పెట్టి బంగారం చదివించి ఇంటి దగ్గర ఉన్న పార్వతీదేవికి అంటే పున్నయ్య భార్యకు పెద్ద సారె తయారు చేసి పున్నయ్య వద్దంటున్నా వినకుండా మేనా కట్టించి అందులో అతన్ని ఇంటికి పంపేశారు. తన భర్త మహారాజులాగా ఇంటికి తిరిగి రావడం చూసిన అతని భార్య ఆశ్చర్యపోయి తన కోసం తెచ్చిన ఆ జరీ చీరలు, పట్టు చీరలు, బంగారు కాసులు అవి చూసి మహామురిసిపోయి అవన్నీ ఎలా సంపాదించావు అని అడిగింది. పున్నయ్య తన భార్యకు జరిగిందంతా చెప్పి, ఆ పెళ్లివాళ్లు నన్ను బలవంతాన ఇంటికి పంపారు, కానీ నేనప్పుడే రాకపోదును. ఇంకా ఎంతమంది ముఖాలో పగలగొట్టి ఉందును, ఎంతమంది నడ్డో విరగదన్ని ఉందును, ఎంతమందినో పిలకపట్టి ఈడ్చి ఉందును, ఎన్ని బిందెలో తన్నేసి ఉందును అన్నాడు ధీమాగా.
అదృష్టం కలిసి వచ్చినా మొగుడికి తెలివితేటలు ఏమాత్రం పెరగలేదని గ్రహించిన పున్నయ్య భార్య, ఈ కలిసి వచ్చిన అదృష్టం చాలే, ఇంటి పట్టున పడి ఉండు అన్నది. అయినా పున్నయ్యకు చిలక జోస్యం మీద గురి ఏమాత్రం చెడలేదు. అందుచేత అతను భార్యతో చెప్పకుండా మరొకసారి ఇల్లు విడిచి బయలుదేరాడు. చీకటి పడే వేళకు ఒక చిన్న గ్రామం వచ్చింది. ఆ రాత్రి అక్కడ సత్రంలో ఒక స్వాముల వారు తన భక్తులకు తత్వబోధ చేస్తున్నాడు. పున్నయ్య అక్కడికి చేరుకున్నాక ఆ స్వాముల వారు ముఖం పగలగొట్టాలనిపించింది. అతను జనం మధ్యగా స్వాముల వారిని సమీపించి ఆయన ముఖం మీద బలంగా గుద్దాడు. స్వాముల వారి నోటి నుంచి రక్తం కారసాగింది. చుట్టూ కూర్చుని ఉన్నవాళ్లు పున్నయ్యను పట్టుకుని సున్నంలోకి ఎముక మిగలకుండా చితక తన్నారు. అదృష్టం కలిసి రావాలి అని పున్నయ్య ఎంత మొత్తుకున్నా లాభం లేకపోయింది. మూఢుడు, వాడిని ఎందుకు హింసిస్తారు, వదిలిపెట్టండి అని స్వాముల వారు భక్తులను నివారించకపోతే ఆ రోజు పున్నయ్య ప్రాణాలు దక్కేవి కాదు. చావు తప్పి కన్నులొట్టపోయి పున్నయ్య చిలక జోస్యుని తిట్టుకుంటూ ఇంటికి చేరుకుని తన భార్యతో జరిగిన సంగతంతా చెప్పాడు. నేను వెళ్ళవద్దంటే విన్నావా? అదృష్టం ఎప్పుడూ కలిసి వస్తుందా? వచ్చిన అదృష్టాన్ని దక్కించుకోవాలి గాని అన్నది పున్నయ్య భార్య. అటు తర్వాత పున్నయ్య తన భార్య చెప్పినట్టే నడుచుకుంటూ సుఖంగా జీవించాడు. కథ సమాప్తం. కథలను విన్న శ్రోతలకు మనవి, మీకు ఈ కథలు నచ్చితే లైక్ చేయండి, బంధుమిత్రులతో షేర్ చేయండి. ఇప్పటి వరకు నా ఈ ఛానల్కు సబ్స్క్రైబ్ చెప్తే సబ్స్క్రైబ్ చేయండి, గంట సింబల్లోకి ఆల్ కూడా నొక్కండి. మీరు లైక్ చేయడం వల్ల, సబ్స్క్రైబ్ చేయడం వల్ల నా ఈ ఛానల్ను ప్రోత్సహించిన వారు అవుతారు. మీ సూచనలు, సలహాలు తప్పక కామెంట్ల రూపంలో తెలపండి. Thank you, thank you very much.